Hello friends, welcome back to my channel. ఇక మనమైతే అనంతపురం జిల్లా హిందూపూర్ నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న వీరభద్రస్వామి ఆలయం లేపాక్షిలో అయితే ఉన్నాము. అద్భుతమైన చరిత్ర, అంతుచిక్కని రహస్యం, అబ్బురపరిచే విషయాలు, ఒక్కొక్క చరిత్ర క్లైమాక్స్లా ఉంటుంది. ఈ గుడి కట్టక ముందే త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం, హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగం, అలాగే పాపనాశేశ్వరుడు ప్రతిష్ఠించిన లింగం అయితే ఈ గుడి కట్టకముందే ప్రతిష్ఠించారు. కానీ మనకి ఇది గర్భగుడిలో మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అనుమతి లేదు కాబట్టి మనమైతే అది వీడియో తీయలేదు. నేను అక్కడున్న గైడ్తో మాట్లాడి కొన్ని విషయాలు అయితే సేకరించినాను. అందులో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి, ఈ గుడి వచ్చి 1538లో అయితే కట్టడం జరిగింది. ఒక 16 ఏండ్లు దీన్ని చాలా వేల మంది దీన్ని అయితే నిర్మించారు. పెనుగొండ సామ్రాజ్యంగా పరిపాలించే అచ్యుతరాయల్ దగ్గర క్యాషియర్ అని విరూపన్న ఒకరుంటారు. ఆయన అక్కడున్న డబ్బు తీసుకొని వచ్చి ఈ లేపాక్షిలో ఈ వీరభద్ర స్వామికి అయితే గుడి కట్టడం జరిగింది. త్రేతాయుగంలో సాక్షాత్తు సీతమ్మ తల్లి మోపిన పాదం. ఆ పాదం ఎందుకు మోపాల్సి వచ్చింది? కొద్ది నిమిషాల్లోనే ఇద్దరు శిల్పులు చెక్కిన అద్భుతమైన ఏకశిల నాగలింగం. థర్డ్ హ్యాంగింగ్ పిల్లర్, గాల్లో వేలాడే స్తంభం. గుడికి ఇదే కీ పిల్లర్. ఈ స్తంభం నేల మీద కూర్చుంటే గుడి పడిపోతుందా? ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిల నందీశ్వరుడు. 487 సంవత్సరాలు గడిచిన చెరగని రక్తపు మరకలు. ఈ అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాక్షాత్తు సీతమ్మ తల్లి మోపిన పాదం. ఈ చరిత్ర ఏమంటే, ఈ భద్రాచలం నుంచి సీతమ్మ తల్లిని రావణాసురుడు కిడ్నాప్ చేసి శ్రీలంకకి ఇదే దారి వెళ్తాడు లేపాక్షి మీదుగా. ఈ లేపాక్షిలో ఈ జటాయు పక్షి అనేది చూసి ఆ రావణాసురునితో ఫైట్ చేస్తుంది. ఇలా ఫైట్ చేస్తుంది. కొన్ని రోజులు జరిగిందంట ఈ యుద్ధము. ఈ కొన్ని రోజులు జరిగిన తర్వాత రావణాసురుడు కోపం వచ్చేసి దీని రెండు రెక్కలు వచ్చి కట్ చేసేస్తాడు, కత్తి తీసుకొని నరికేస్తాడు. అది ఇక్కడొచ్చి పడిపోతుంది. ఇక సీతమ్మ తల్లి జాడ తెలియాలంటే రామునికి ఈ పక్షి అయితే ప్రాణంతో ఉండాలి. అప్పుడు సీతమ్మ తల్లి ఇక్కడ కాలు పెడుతుంది. ఈ పాదంలో అయితే వాటర్ ఎప్పుడు ఉంటాయి. ఆ వాటర్ అది తాగి ఆ పక్షి రామునికి ఈ విషయం అయితే చెప్పాలి. ఇప్పుడైతే వాటర్ అయితే ఈ ఎండకైతే ఆవిరైపోయింది.
ఒక 2-3 నెలల ముందు కూడా వాటర్ ఉన్నాయంట ఇక్కడ. వానలు ఏమైనా పడితే వస్తాయి. ఇవి కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. ఇక్కడ వచ్చి పాచిగా ఉంది కదా, అక్కడి నుంచి అయితే వాటర్ వస్తాయి. ఆ పాదం మీద అయితే ఉంటాయి. ఇంకా ఆ పాదంలో ఉన్న నీళ్లు తాక్కుంటూ అది ప్రాణంతో ఉంటుంది రాముడు వచ్చేంత వరకు. తర్వాత రాముడు వస్తాడు. రాముడికి వచ్చి ఆ జటాయు పక్షి అనేది ఇక్కడ ఇట్లా సీతని రావణాసురుడు ఎత్తుకొని పోయినాడని చెప్తుంది. తర్వాత అది చనిపోతే ఈ గుళ్ళోనే గర్భగుడిలో రాముడు దాని ఈ జటాయు పక్షికి గుర్తుగా ఒక లింగాన్ని అయితే ప్రతిష్ఠిస్తాడు. మనకైతే అది గర్భగుడి ఉంటుంది కాబట్టి లోపల కెమెరాస్ not allowed కాబట్టి మనమైతే ఆ వీడియోలు అయితే తీయలేదు. ఈ లేపాక్షి అనే ఊరికి కూడా ఈ లయపక్షి వల్లే ఈ పేరు వచ్చిందంట. జటాయువాడిని ఇది వచ్చి రాముడు లేపక్షి లేపక్షి అన్న వల్ల లేపాక్షి అని కొంతమంది ఈ లయపక్షి అంటాడు. ఈ లయపక్షి లయపక్షి అనుకుంటూ కొన్ని రోజుల తర్వాత ఇది లేపాక్షిగా మారిందని కొంతమంది అంటున్నారు. ఈ జటాయు పక్షి గుడి కాడి నుంచి ఒక 200 మీటర్ల దూరంలో అయితే ఇది స్టాచ్యూగా అయితే అక్కడైతే కట్టడం జరిగింది. నెక్స్ట్ గాల్లో వేలాడే స్తంభం. ఈ గుడి వచ్చి మెయిన్లోనే ఉంటుంది. ఇది స్తంభం ఎంట్రన్స్లోనే. ఈ గుడిలో ముందర డాన్సింగ్ హాల్ అని ఉంది. ఆ డాన్సింగ్ హాల్లో మొత్తం 70 స్తంభాలు ఉంటే 69 స్తంభాలు నేలకు తగులుకొని ఉంటాయి. ఈ ఒక్క స్తంభం మాత్రమే గాల్లో ఉంటుంది. ఈ గుడి వచ్చి 1538లో అయితే కట్టారు. 1902లో వచ్చి ఈ బ్రిటిష్ ఇంజనీర్ ఒకరు వచ్చి ఈ స్తంభాన్ని ఎందుకు ఈ గాల్లో ఉంది అని గుణపం వేసి కొంచెం కదిలిచ్చాడు. కొంచెం కదలడం వల్ల ఇక్కడ పైన ఉన్న ఇవన్నీ చూడండి చెరిగిపోయాయి. ఇవి మీకు దగ్గరగా డైరెక్ట్ పోయి చూస్తే తెలుస్తుంది. ఆ 1902లో కదిలించడం వల్ల ఒక్క మూల ఒక 2% భూమికి తగులుకుంది. ఒకవేళ మొత్తం భూమికి తగులుకుంటే గుడి అయితే మొత్తం పడిపోతుంది. అందుకే అప్పుడు శిల్పులే చక్కగా దీన్ని అయితే పైన అయితే జాయిన్ చేశారు, కింద అయితే గాల్లోనే ఉంటుంది. ఈ ముందు వరుసలో పొడుగు టోపీ పెట్టుకుంటారు కదా, ఆయన విరూపన్న, ఈ గుడి కట్టించింది ఆయనే. పక్కన ఆయన తమ్ముడు, దాని పక్కన ఇద్దరు కొడుకులు. ఈ తెల్ల టోపీ వాళ్ళు జక్కన్న, హంపన్న. మొత్తం ఈ గుడిలో వచ్చి 876 స్తంభాలు అయితే ఉన్నాయి. ఈ గుడి వచ్చి 5 ఎకరాల ఒకే బండ మీద అయితే ఈ గుడి అయితే నిర్మించారు. దీన్ని తాబేలు కొండ అంటారు. ఇదంటే ఈ గుడి, ఈ కొండ అంతా తాబేలు షేప్, తాబేలు ఆకారంలో ఉంటుంది. అందువల్ల దాన్ని తాబేలు కొండ అంటారు.
ఈ స్తంభాలు, ఈ గుడి, ఈ శిల్పాలు అన్నీ ఈ కొండలో ఉన్న రాళ్ళతోనే ఇవైతే చెక్కడం జరిగింది, కట్టడం జరిగింది. ఈ మొత్తం 5 ఎకరాలంతా ఒకే రాయి మీద అయితే ఈ గుడి అయితే కట్టడం జరిగింది. 1522లో స్టార్ట్ చేస్తే 1538 వరకు అయితే ఈ గుడి అయితే కంప్లీట్ అయింది. 16 సంవత్సరాలు ఈ గుడిని అయితే కట్టారు. ఈ గుడికి స్టార్టింగ్ పాయింట్ విఘ్నేశ్వరుడి విగ్రహం. ఫస్ట్ ఈ విగ్రహాన్ని చెక్కిన తర్వాత దీనికి పూజలు చేసి ఈ గుడిని అయితే స్టార్ట్ చేశారు. మన ఇళ్ళలో అంతే, మార్నింగ్ లేస్తూనే మనం విఘ్నేశ్వర స్వామికే పూజ చేస్తాం, తొలి పూజ ఆయనకే కాబట్టి. సేమ్ అలాగే ఫస్ట్ ఈ విగ్రహం చెక్కిన తర్వాతే ప్రతి పిల్లరు, ప్రతి స్తంభము తర్వాత కట్టినదే. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏకశిల నాగలింగం. ఇక్కడ వాళ్ళు మధ్యాహ్నం భోజనానికని ఇక్కడికి వస్తారు. ఇది వచ్చి ఒక బండలాగే ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి అమ్మ అన్నం పెట్టు అంటే, నాయన ఇంకా చేయలేదు, అక్కడ కూర్చోండి, ఒక 30 నిమిషాలు చేస్తాను, పిలుస్తాను అనేకే. ఇది వచ్చి కిచెను. ఇక్కడే వాళ్ళమ్మ అన్నం చేసేది. ఇక అన్నం ఉడికేలోపు ఏం చేయాలి అని వాళ్ళమ్మ అన్నం చేసి అన్నం ఉడికిపోయింది రాండి తిందురు అనే లోపు బయటకు వచ్చి చూసేసరికి ఆశ్చర్యం అయిపోతుంది. అంత టైంలోనే వాళ్ళైతే ఈ నాగలింగాన్ని అయితే చెక్కుతారు. ఇక వాళ్ళమ్మ చూసి ఆశ్చర్యపడిపోతుంది. ఆ ఆశ్చర్యానికి దిష్టి పడుతుంది ఆ లింగానికి. ఇక్కడైతే సిమెంట్ వేశారు. ఇక్కడ పాము ఉంది కదా కింద, దానికైతే ఈ మధ్య సిమెంట్ వేశారంట. ఆ చీలిపోతుంది అది. ఇక ఇలా పగిలిపోయిన రాయికి ఎవరు పూజలు చేస్తారని ఈ హంపన్న జక్కన్న బాధపడుతుంటే కాశీ నుంచి ఈ లింగాన్ని తీసుకొని వచ్చి అచ్యుతరాయలు అనే రాజు ఇక్కడ ప్రతిష్ఠిస్తాడు. అప్పుడు నుంచి దీనికైతే పూజలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఒక గంట 1.5 గంటలో చెక్కిన నాగలింగం ఇది. 487 సంవత్సరాలు అయినా కూడా చెరగని రక్తపు మరకలు. ఇవి వచ్చి రక్తపు మరకలు అంటే ఇవి కన్నులు, ఇవి విరూపన్నవి. ఈ అచ్యుతరాయల దగ్గర క్యాషియర్, మేనేజర్ ఉంటారు కదా, విరూపన్న ఈ గుడి కట్టించేది ఈయనవే ఇవి. ఈ అచ్యుతరాయలు అనే రాజు చనిపోతాడు. తర్వాత ఆ స్థానంలోకి వాళ్ళ అల్లుడు వస్తారు. ఆ అల్లుడు వచ్చినాక ఈ విరూపన్నకి సరిపోని వాళ్ళు, వ్యతిరేకులు కొంతమంది ఉంటారు. ఆ రాజు దగ్గరికి పోయి, రాజా రాజా డబ్బు అంతా ఎత్తుకొని పోయి వేస్ట్ చేస్తున్నాడు, గుడి కట్టేస్తున్నాడు, గుడి తర్వాత ఆయన సొంతానికి కొన్ని వాడుకునేస్తున్నాడు అని వాళ్ళకి చాడీలు చెప్తాడు ఆ రాజుకి. ఆ రాజు కోపం వచ్చి, సరే విరూపన్న పిలుచుకొని రండి, వాడిని కన్నులు పీకేద్దాం అంటాడు. ఇంకా భటులు అక్కడ పోయి వాళ్ళకి చెప్తారు, ఇట్లా నువ్వంటే రా, నీ కన్నులు పీకేస్తానంట రాజు అని. ఇక ఈ మంత్రి విరూపన్నకైతే అర్థమైపోయి ఉంటుంది, ఇక అక్కడ పోయినా కూడా కళ్ళు పీకేస్తారు వీళ్ళు అని. ఇక అక్కడ పోయి ఎందుకు వీళ్ళ దగ్గర పగిసనం అయిపోవాలి అని తన రెండు కళ్ళు తనే తీసుకొని ఆ గోడకు వేస్తాడు. ఆ మరకలే అవి, ఇప్పటికీ చెరగలేదు. ఆ కన్ను పీకేటప్పుడు ఈ కళ్యాణ మండపం కడుతుంటాడు. అంటే కైలాసంలో శివపార్వతులకి ఇలా పెళ్లి జరిగింది అని ఇది కడతా ఉంటాడు. ఇది వచ్చి అర్థం కంప్లీట్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఈ దైవాలు వీళ్ళందరూ ఆ పెళ్ళికి వచ్చినట్టు, కైలాసంలో వచ్చినట్టు ఇక్కడ చూపిస్తుంటాడు. ఆ టైంలోనే ఇదైతే నిలిచిపోతుంది. తర్వాత ఎవరైతే దీన్ని కట్టడం లేదు. ఇంకా చాలామంది ఇవి రక్త మరకలు ఇవి అంటుంటే 1902లో ఈ బ్రిటిష్ వీళ్ళు వస్తారు, బ్లడ్ శాంపుల్ కొంచెం తీసుకుంటారు. అక్కడ ఉన్నవి తీసుకొని టెస్ట్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఇవి నిజమైన రక్తపు మరకలే అని. అప్పుడు నుంచి ఇవైతే 487 సంవత్సరాలు అవుతున్నా కూడా చెరగకుండా, వానకి నానుతున్నా ఎండకి ఆరుతున్నా కూడా కొంచెం కూడా ఇవైతే పోవడం లేదు. ఇదొక అద్భుతం. ఇవి వచ్చి ప్లేట్స్. ఇవి ఈ గుడి కట్టడానికి వచ్చిన వాళ్ళు తినడానికి ఈ ప్లేట్స్. అప్పుడు వచ్చి ఒక 8 అడుగులు అలా ఉండేవాళ్ళు జనాలు. ఇప్పుడైతే మనమైతే ఒక 5 అడుగులు 6 అడుగులు అయితే ఉన్నాం. కానీ అప్పుడైతే 8 అడుగులు. సైడ్కి అవి కర్రీ వేసుకోవడానికి, మధ్యలో రైస్కి. ఇప్పుడైతే ఒక ముగ్గురు తినే రైస్ని అప్పట్లో ఒకరే తినేవారంట. మొత్తం ఒక్కొక్కరికి ఒక ప్లేట్. ఇవి చాలా ఉన్నాయి. తర్వాత మనం తెలుసుకోవాల్సింది నందీశ్వరుడు. ఇది వచ్చి ప్రపంచంలోనే ఏకశిల నందీశ్వరుడు, అతి పెద్దది ఇది. ఒకే కొండకైతే ఇది దీన్ని అయితే చెక్కారు. ఇక మనకి వీరభద్ర స్వామి గుళ్ళో ఈ నాగలింగం ఉంది కదా, అక్కడ ఆ నాగలింగం ఎదురుగానే మామూలు శివలింగం ఎదురుగా నంది ఎలా ఉంటుందో ఆ గుడికి ఎదురుగానే ఆ నాగలింగం ఎదురుగానే ఈ మహానందిని అయితే చెక్కడం జరిగింది. ఇది వచ్చి ఎత్తు వచ్చి 16 అడుగులు, పొడవు వచ్చి ఒక 21 అడుగు వచ్చి ఇంచుమించుగా ఉంటుంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిల నందీశ్వరుడు. ఆ నంది మెల్లో ఆ దండలు, ఆ నక్లీసు, ఆ రుద్రాక్షలు, ఆ గంటలు చూస్తే సేమ్ నిజం ఉన్నట్టు ఉంటాయి. దగ్గరకు పోయి చూస్తే మనకి ఇంకా మంచిగా అనిపిస్తుంది అది. ఇక నందీశ్వరుడు చుట్టుపక్కల చూసుకుంటే పార్కు, చిన్న పార్కు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి సూపర్గా ఉంటుంది. ఇది వచ్చి జటాయు పక్షి. ఈ స్టాచ్యూ అయితే ఆ మహానందిని కాడ నుంచి కొంచెం ఒక 100 మీటర్ల పైకి వెళ్తే కొండ మీద అయితే ఈ స్టాచ్యూ అయితే కట్టారు. ఇది కూడా అద్భుతంగా ఉంటుంది. దీని పక్కనైతే గుడి ఉంది. మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ పోయి దర్శించుకోవచ్చు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యపరిచే విషయాలు. ఇలాంటి అద్భుతమైన గుడిని ఖచ్చితంగా చూడాలి. మీరు ఒకరోజు ప్లాన్ చేసుకొని పోయి చూసుకొని రండి, సూపర్గా ఉంటుంది. Thank you all.